హాయ్ అండి అందరికీ. నేను రీసెంట్గా యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుండి నాకు నేనే ఓన్గా సింగిల్ హ్యాండ్తో వీడియో షూట్ చేసుకోవడము, ఒక హ్యాండ్తో వర్క్ చేయడము ఇలా అవుతుంది. డైలీ నాకు అట్లా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నాకు తెలియకుండా మా ఆయన ఇట్లా స్టాండ్ ఆర్డర్ పెట్టారు మొబైల్ని పెట్టుకోవడానికి అని చెప్పేసి. అది ఎలా ఉంటుందో అని చెప్పేసి కంప్లీట్గా వీడియోలో చూపిస్తున్నా. ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు, చేయాలి అనుకునే వాళ్ళు, వీటి గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని చెప్పేసి చిన్న షార్ట్ వీడియో పెడుతున్నా. ఇప్పుడు ఇందులో దీన్ని మొబైల్ పెట్టుకోవచ్చు, ట్యాబ్ పెట్టుకోవచ్చు, కింద స్టాండ్ గ్రిప్ ఉంటుంది, దాన్ని పొడవు కూడా చేసుకోవచ్చు, లాగితే పొడవు అవుతుంది, ఎంత పొడుగైనా చేసుకోవచ్చు. ఇంకోటి అది 360 డిగ్రీస్ రొటేట్ అవుతుంది. మళ్ళీ ఫ్రంట్ క్యామ్, బ్యాక్ క్యామ్ కూడా పెట్టేసి చేసేసుకోవచ్చు, వీడియోని రికార్డ్ చేయొచ్చు. ఇందులో బ్లూటూత్కి కనెక్ట్ చేసే ఆప్షన్ కూడా ఉంది. బ్లూటూత్కి కనెక్ట్ చేసామనుకోండి, డైరెక్ట్గా పాజ్ బటన్ కూడా దానికే ఉంటుంది. డైరెక్ట్గా మొబైల్ని పాజ్ చేసి ఆన్ చేసుకోవచ్చు అనమాట. ఎవరికైనా నచ్చుతుంది, యూజ్ అవుతుంది అని చెప్పేసి video. Thanks for watching.